చూస్తా చూస్తా కన్ను మూసుకుని కన్ను తెరిచేసరికి దాదాపుగా రెండు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటూ అయిపోయేట్టుగా అయిపోయింది మొత్తానికి ఐదు బడ్జెట్లు ప్రవేశపెట్టే అవకాశం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది అందులో రెండు అయిపోయినాయి మూడోది ఇప్పుడు మార్చిలో ఫిబ్రవరి చివరిలోనో మార్చిలోనో మూడో బడ్జెట్ ప్రవేశపెడతారు దాని తర్వాత ఇంకా మిగిలి ఉండేది రెండు ఇక్కడ నుంచి ఒక మూడు సంవత్సరాలు ఆ మూడు సంవత్సరాల్లో ఒకటిన్నర సంవత్సరం పోతే దాని తర్వాత నా పాదయాత్ర కూడా స్టార్ట్ అయిపోతుంది దాని తర్వాత మరో ఒకటిన్నర సంవత్సరం నేను కూడా ప్రజలతోనే రోడ్ల మీదే ప్రజల్లోనే అవుతూ ఆ ప్రయాణం కొనసాగుతుంది ఇది మరీ ముఖ్యంగా ఎందుకు చెప్పాల్సి వస్తూ ఉంది అంటే ఈరోజు పరిపాలన చాలా అంటే చాలా అన్యాయంగా జరుగుతూ ఉంది రెడ్ బుక్ రాజ్యాంగంతో ఎక్కడా కూడా ఎవరినైనా కూడా ఏమంటే అది నేను చేసేయచ్చు అని ఖండకావరంతో ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉన్నారు పాలనంతా కూడా అబద్ధాలు మోసాలు ఆ అబద్ధాలు ఆడుతున్నావయా ఎందుకు చేస్తున్నావా అని చెప్పి గట్టిగా నిలదీస్తే రివర్స్ ఉల్టా కేసులు పెడతా ఉన్నారు పోలీసులను పంపిస్తూ ఉన్నారు పోలీసు వ్యవస్థ ఎప్పుడు చూడని విధ విధంగా దుర్వినియోగం అయిపోయిన పరిస్థితులు మొట్టమొదటిసారిగా చూస్తూ ఉన్నాం ఇవన్నీ కూడా ఈరోజు మనకు కనిపిస్తూ ఉన్నాయి మరోవైపున పాలన ఎలా సాగుతూ ఉందని ఒకసారి చూస్తే పాలనలో ప్రతి ఇంట్లో కూడా ఈరోజు చర్చనీయాంశంగానే ఉంది ప్రతి ఇంట్లో కూడా ఈరోజు చర్చ జరుగుతూ ఉంది జగన్ ఉన్నప్పుడే బాగుండేది కనీసం ఆయన ప్రతి నెల ఏదో బటన్ నొక్కుతా ఉన్నాడు ఖచ్చితంగా మాట చెప్పినాడు మాట ప్రకారం నిలబడ్డాడు ఈరోజు జగన్ పోయాడు చంద్రబాబు నాయుడు ఏమో బిర్యానీ పెడతానని మోసం చేశాడు ఉన్న పలావు పోయింది ఇప్పుడు బిర్యానీ కూడా పోయింది అని చెప్పి ఈరోజు ప్రతి ఇంట్లో కూడా చర్చనీయాంశం జరుగుతూ ఉంది ఈరోజు నిజంగానే ప్రతి ఇంట్లో కూడా పోలికను చూస్తూ ఉన్నారు ఆ రోజు ఇదే రాష్ట్రం ఇదే బడ్జెట్ ఇదే పరిస్థితుల్లో ఇంకా అప్పుడు ఇంకా దారుణమైన పరిస్థితులు కోవిడ్ వచ్చి రెండు సంవత్సరాలు అతి దారుణమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఎప్పుడూ కూడా ప్రభుత్వ కష్టాలను ఎప్పుడూ ప్రజల మీ ప్రజలకు చూపించి ఎప్పుడూ కూడా పథకాలను ఎగరగొట్టాలి అని చెప్పి ఏ రోజు మన ప్రభుత్వం ఎప్పుడు ఆలోచన చేయలే మన కష్టాలు ఎన్నున్నా కూడా ముఖంలో చిక్కటి చిరునవ్వే మెయింటైన్ చేశాం ప్రజలకు మాత్రం చెప్పిన ప్రతి మంచి కూడా చేసి చూపించిన ప్రభుత్వం మనది కానీ ఎప్పుడైతే మనం ఓడిపోయినామో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి పాలన ప్రజలు మళ్ళీ తిరిగి చూశారో అప్పుడు తేడా కనిపిస్తూ ఉంది జగన్ వల్ల మంచి జరిగింది జగన్ ఎలా చేయగలిగినాడు చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేకపోతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అంత అబద్ధలోడు మోసం చేసేవాడు ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు అని కూడా చెప్తా ఉన్నారు ఒకవైపున ఉన్న పథకాలన్నీ రద్దయిపోయాయి మరోవైపున ఈయన చెప్పిన సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు అన్నీ మోసాల కింద తేలిపోయాయి ఇంకొక అడుగు చూస్తే వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా నీరు గారిపోయినాయి నిర్వీర్యమైపోయినాయి ఆశ్చర్యం కలిగించే విధంగా స్కూళ్ళైతే కలకలలాడుతూ ఉన్నాయి మన ప్రభుత్వంలో మొట్టమొదటిసారిగా స్కూల్ రూపురేఖలు మారే దశాబ్దాలుగా ఎవడూ కూడా పట్టించుకునే పరిస్థితి నుంచి స్కూళ్ళ రూపురేఖలు మారి ప్రైవేట్ వాళ్ళు కూడా గవర్నమెంట్ స్కూళ్ళతో పోటీ పడే పరిస్థితి ఎప్పుడు అని అంటే అది కేవలం మన ఐదు సంవత్సరాల పరిపాలనలో మాత్రమే జరిగింది గవర్నమెంట్ స్కూళ్ళల్లో పిల్లల్ని చేర్పించాలంటే ఎమ్మెల్యే చేత రికమెండేషన్ తీసుకొని పోయి లెటర్లు తీసుకొని పోయి చేర్పించే పరిస్థితి నుంచి ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఏకంగా దాదాపుగా తొమ్మిది లక్షల మంది పిల్లలు గవర్నమెంట్ స్కూళ్ళు మానేసిన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది స్కూళ్ళు నాశనం అయిపోయి పెద్ద చదువులు చదువుతూ ఉన్న పిల్లలు ఫీజు రీఎంబర్స్మెంట్ లేక ఎనిమిది క్వార్టర్స్ జనవరి ఫిబ్రవరి మార్చికి సంబంధించిన క్వార్టర్ మామూలుగా ఏప్రిల్లో వెరిఫై చేసి మేలో ఫీజు రీఎంబర్స్మెంట్ ఇచ్చేసేయాలి ఒక క్వార్టర్ అయిపోతూనే ఒక త్రైమాసికం అయిపోతూనే ఆ త్రైమాసికానికి సంబంధించి మన ప్రభుత్వ హయాంలో వచ్చి నెక్స్ట్ త్రైమాసికంలో పాత త్రైమాసికానికి సంబంధించిన డబ్బులు ఆ తల్లుల ఖాతాల్లోకి డబ్బులు పడేటివి వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకుని జనవరి ఫిబ్రవరి మార్చికి సంబంధించిన త్రైమాసికం ఆ క్వార్టర్ నుంచి ఎలక్షన్ కోడ్ మార్చ్ పదహారో తారీఖు ఎలక్షన్ కోడ్ వచ్చింది అక్కడ ఆగిపోయింది అంతే అక్కడ నుంచి ఈ డిసెంబర్ నిన్న డిసెంబర్కు ఏకంగా ఎనిమిది క్వార్టర్స్ ఒక్కొక్క క్వార్టర్కు పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ కింద ఏడు వందల కోట్లు ఒక్కొక్క క్వార్టర్కు త్రైమాసికానికి డబ్బులు ఇవ్వాల్సి వస్తే ఎనిమిది క్వార్టర్స్ అంటే ఎనిమిది ఇంటూ ఏడు ఐదు వేల ఆరు వందల కోట్లకు గాను కేవలం ఏడు వందల కోట్లు ఇచ్చినారు నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు బకాయి వసతి దీవెన కింద ప్రతి జనవరిలో పదకొండు వందల కోట్ల పిల్లలకు బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఖర్చుల కోసం ఇంజనీరింగ్ చదివే పిల్లలకు ఇటువంటి చదువులకు డిగ్రీ చదివే పిల్లలకు ప్రతి సంవత్సరం ఇంజనీరింగ్ చదివే పిల్లలకైతే ఇరవై వేలు పాలిటెక్నిక్ చదివే పిల్లలకు పదహైదు వేలు ఐటీఐ చదివే పిల్లలకు పదివేలు ఇలా ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఏప్రిల్ ఏప్రిల్ మాసంలో ప్రతి సంవత్సరంలో పదకొండు వందల కోట్లు మన ప్రభుత్వం జమ చేసేది ఈ ప్రభుత్వం వచ్చింది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల రెండు వందల కోట్లు బకాయిలు ఈరోజు పిల్లలు చదువులు మానేసి ఫీజులు కట్టలేక పిల్లలు చదువులు మానేస్తూ ఉన్న పరిస్థితులు తల్లిదండ్రులు ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితులు చదువుల రంగం పూర్తిగా నాశనం అయిపోయి ఆంధ్ర రాష్ట్రంలో చదవాలి అని అంటే అప్పులు పాలయ్యే పరిస్థితి లేకి ఈరోజు రాష్ట్రంలో మన పిల్లలు కనపడతా ఉన్నారు వైద్య రంగం గురించి నేను చెప్పాల్సిన పనుల ఆరోగ్యశ్రీ అనేది తరమరుగా అయిపోయాను ఏకంగా నెలకు మూడు వందలు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఆ పథకానికి ప్రతి పేదవాడికి ప్రతి మధ్యతరగతి వారికి ఏకంగా ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా పేదవాడికి వైద్యం అందించే పరిస్థితి మన ప్రభుత్వం మూడు వేల మూడు వందల ప్రొసీజర్లకు విస్తరించి ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా పేదవాడికి వైద్యం అందిస్తూ పేద మధ్యతరగతి వారికి వైద్యం అందిస్తూ మన ప్రభుత్వ హయాంలో ఆరోగ్యశ్రీని నాన్న ఈ లెవెల్లోకి తీసుకొస్తే మనం ఈ లెవెల్లోకి నడిపించను ఈ ఈరోజుకి దాదాపుగా ఇరవై నెలలు ఇరవై నెలలు ఇంటూ మూడు వందలు కోట్లు అంటే దాదాపుగా ఆరు వేల కోట్లు ఈరోజుకి కూడా బకాయిలు ఎంతున్నాయంటే నాలుగు వేల కోట్లు పైచులకు ఈ రోజుకి కూడా బకాయిలు నెట్వర్క్ హాస్పిటల్ బోర్డులు తిప్పేసాయి పేషెంట్లను మేము చూడము అని చెప్పేస్తూ ఉన్నారు ఈరోజు ఆరోగ్యశ్రీ అనేది హాస్పిటల్లో కనపడని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జరుగుతూ ఉంది వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్ మన ప్రభుత్వ హయాంలో కోవిడ్ టైంలో కూడా ఫ్లాగ్ చేసి వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్ వెహికల్ని మొత్తం పంపించి కొత్త వెహికల్స్ తీసుకొని వచ్చి ప్రతి మండలానికి పంపించిన కార్యక్రమం అందైతే ఇప్పుడు ఆ వెహికల్స్ అన్నీ కూడా పడకేసినాయి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన డాక్టర్ లవింగ్ హెడ్ అంటేవాడు కేవలం ఐదు కోట్ల రూపాయలు కూడా లేనోడు వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్ వాహనాల కాంట్రాక్ట్ ఇచ్చినారు పూర్తిగా బండ్లన్నీ పడుకున్నాయి స్కాములు చేసినారు పూర్తిగా బండ్లు రాక ఈరోజు వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే రెండు గంటల తర్వాత వస్తామని చెప్తున్నారు వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే ఆరోగ్యశ్రీ అనేది పూర్తిగా పడకేసింది వైద్యం అన్నది పేదవాడికి అందకుండా పోయే పరిస్థితి లేకొచ్చింది గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ బిల్డింగులు పనిచేసే స్టాఫ్ గవర్నమెంట్ స్టాఫ్ జీతాలు ఇచ్చేది గవర్నమెంటు స్కాములు చేస్తూ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నాడు ఉట్టి జీతాలకే ఆ మెడికల్ కాలేజీలలో సంవత్సరానికి నెలకు ఐదు కోట్ల రూపాయలు ఒక్కొక్క కాలేజీలో అవుతుంది సంవత్సరానికి అరవై కోట్లు రెండేళ్ళకి నూట ఇరవై కోట్లు గవర్నమెంట్ మెడికల్ కాలేజు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి చంద్రబాబు నాయుడు నూట ఇరవై కోట్లు వాళ్ళకి ఎన్నికిస్తాడంట ఇది ఎక్కడైనా మీరు విన్నారా గవర్నమెంట్ది ల్యాండు గవర్నమెంట్ది బిల్డింగులు గవర్నమెంటు స్టాఫు జీతాలు ఇచ్చేది గవర్నమెంటు నడిపేదేమో ప్రైవేటు లాభాలేమో ప్రైవేటు కంట ఇట్లాంటి దారుణమైన స్కాములు చేస్తే మేము అధికారంలోకి వచ్చినాక రెండు నెలల్లో బొక్కలు వేస్తానని చెప్పిన మనం ఎప్పుడైతే ఆ మాట చెప్పినామో అప్పుడు ఒక్కడ కూడా ఆ స్కా లేక మేము రాము మాకు చంద్రబాబు నాయుడు ఈ కాలేజీలు వద్దు అని ఏకంగా చంద్రబాబు నాయుడుకి చెప్తా ఉన్న పరిస్థితులు మొట్టమొదటిసారిగా కనిపిస్తూ ఉన్నాయి ఇంకా వ్యవసాయం గురించి నేను చెప్పాల్సిన పనుల ఏ పంటకు గిట్టుబాటు ధరలు రావడంలా ఎక్కడ చూసినా దళారీ వ్యవస్థ చివరికి ఎరువులు కూడా బ్లాక్లో కొనుక్కోవాల్సిన పరిస్థితులకి మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం మన ప్రభుత్వ హయాంలో ఉన్న ఆర్బీకేలు ఈ పొద్దు తెరమరుగైనాయి మన ప్రభుత్వం హయాంలో ఉన్న ఈ క్రాప్ వ్యవస్థ ఈరోజు నీరు గారిపోయింది మన ప్రభుత్వ హయాంలో ఉచిత పంటల బీమా ఈరోజు కనపడకుండా పోయింది మన ప్రభుత్వ హయాంలో ఉన్న సీజన్ ముగిసేలోగానే సీజన్లో జరిగిన నష్టాన్ని మళ్ళీ తిరిగి రైతులకు ఇస్తున్న ఇన్పుట్ సబ్సిడీ ఈరోజు కనపడకుండా తెరమరుగైపోయింది చివరికి రైతులకు ఈయన ఇస్తానన్న అన్నదాత సుఖీభవ అని చెప్పి ఈయన ఇస్తానన్న ఇది కూడా మోసంగా తెగిపోయింది సంవత్సరానికి ఇరవై వేలు రెండేళ్ళకు కలిపి నలభై వేలు ఇచ్చింది పదివేలు ముప్పై వేలు ఎగనామం రైతుల పరిస్థితి ఈరోజు ఎందుకురా అయినా చంద్రబాబుని తెచ్చుకున్నాము అనే పరిస్థితిలో ఈరోజు రైతులు బాధపడతా ఉన్నారు మీరే చూడండి వ్యవసాయం చదువులు విద్య వైద్యం ఈ మూడు ఏ ప్రభుత్వమైనా కూడా తమ బాధ్యతగా నడిపే వ్యవస్థలు మూడు వ్యవస్థలు పూర్తిగా కుప్పకొలిపోయినాయి నాలుగవ వ్యవస్థ లా అండ్ ఆర్డర్ ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగంతో నాలుగవ వ్యవస్థ పూర్తిగా దిగజారిపోయిన పరిస్థితుల్లోకి ఈరోజు కనిపిస్తూ ఉంది మరి ప్రభుత్వంలో ఈయన ఉండేది ఎందుకు ఎందుకు ఈయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తూ ఉన్నాడు అందరికీ అన్ని ప్రైవేట్ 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 అనే సరికే ఆ ముఖ్యమంత్రి కుర్చీ కూడా ప్రైవేట్కి ఇచ్చేయచ్చు కదా ఈయన అన్ని ప్రైవేట్ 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 అనేటట్టుగా అయితే ఈయనకి ఎందుకు ఓటు వేయాలా ఈయన ఏం చేయడానికని చెప్పి అక్కడ ఉన్నాడు ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ప్రజలు ప్రశ్నిస్తే చంద్రబాబు నాయుడు గారికి అసహనం వాళ్ళ మీద కేసులు పెట్టడము వాళ్ళ మీద తనకున్న కోపాన్ని చూపించడము ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ఇలాంటి పరిస్థితుల మధ్య నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు తోడుగా నిలబడే కార్యక్రమం చేస్తూ ఉంది ప్రజలకు ఏ కష్టం వచ్చినా అక్కచెల్లెమ్మలకి ఏ కష్టం వచ్చినా రైతన్నలకు ఏ కష్టం వచ్చినా పిల్లలకు ఏ కష్టం వచ్చినా కూడా వాళ్ళందరి తరఫున జెండా పట్టుకుని పోరాటం చేస్తూ ఉన్న పార్టీ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే మిమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తూ జేపీని కూడా జేపీకి కూడా మీ అందరి సహాయ సహకారాలు కావాలి అందుకనే మనం అందుకనే జేపీని కూడా తీసుకొని వచ్చి బాధ్యతలు అప్పచెప్పినాం జేపీకి కూడా మన ప్రతి అవస మనలోని ప్రతి కార్యకర్త ప్రతి కార్యకర్త కూడా జేపీని కూడా మన సొంత కుటుంబ సభ్యునిగా భావిస్తూ మనం అందరం కూడా తోడ్పాటిస్తేనే తాను కూడా గట్టిగా నిలదొక్కుతుంది